ఏ ఆ గుడికి నా కుటుంబంతో సహా భార్య పిల్లలతో సహా నువ్వు నువ్వు మీ అయ్యా మీ అమ్మ మీ భార్య మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో మేము ఫోన్ టాపింగ్ చేయించలేదు ఫోన్ టాపింగ్ నాకు నీకు సంబంధం లేదు ఫోన్ టాపింగ్ చేసిన విషయం నాకు తెలువనే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణిస్తాం అను నువ్వు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేయండి నేను మా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ప్రమాణం చేస్తాం నువ్వు ఫోటో చేయించినావు నీకు సంబంధం ఉంది ఫోటో చేసే నీకు తెలుసు నీ భాగస్వాద నేను ప్రమాణం చేస్తాను సిద్ధమా చెప్పు డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం ఇస్తాను పెట్టుకో నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో ఏ టెంపుల్కి వస్తావు నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం We'll <laughs> be